ద్వాపర యుగ కృష్ణుడు. కృష్ణుని మరణంతో మొదలైన కలియుగంలో మొదటి నుంచి అతని నైతిక ప్రవర్తన చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్నది. ఇతరులతో పోల్చి చూస్తే కృష్ణుని నైతిక ప్రవర్తన ఎలా ఉంటుంది? కృష్ణుడు వృష్ణి అనగా యాదవ వంశానికి చెందినవాడు. యాదవులు బహుభార్యలు కలిగి ఉండేవారు. యాదవ రాజులకు ఎందరో భార్యలు, ఎందరో కుమారులు ఉండేవారు. కృష్ణుడు కూడా ఈ లక్షణానికి దూరంగా ఏమీ లేడు. యాదవ కుటుంబాలు, కృష్ణుని సొంత కుటుంబం కూడా తండ్రి కూతుళ్ల సంబంధం కలిగి ఉండటం అనే మచ్చకు దూరంగా లేరు. యాదవ కుటుంబంలో తండ్రి కూతుర్ని పెళ్లి చేసుకున్న సందర్భాన్ని మత్స్యపురాణం చెబుతుంది. మత్స్యపురాణం ప్రకారం కృష్ణుని పూర్వీకుడైన తైతిరి అనే రాజు తన సొంత కూతురినే పెళ్లి చేసుకుని ఆమెతో నలుడు అనే కొడుకుని కన్నాడు. కృష్ణుని కుమారుడు సాంబుని ప్రవర్తనలో కొడుకు తల్లితో సంభోగించటం బయటపడుతుంది. మత్స్యపురాణం ఏం చెబుతుందంటే, తన తండ్రి అయిన కృష్ణుని భార్యలతో సాంబుడు అక్రమ సంబంధాలు పెట్టుకుని ఉన్నాడని, అందుకు కృష్ణుడు కోపం చెంది అతనిని, తప్పు చేసిన తన భార్యలను శపించాడు అని ఉంది. మహాభారతంలో కూడా ఈ ప్రస్తావన ఉంది. సత్యభామ ద్రౌపదిని ఆమె ఐదుగురు భర్తలపైన అంత అధికారం కలిగి ఉండటంలో రహస్యం ఏమిటని అడిగింది. మహాభారతం ప్రకారం ద్రౌపది సత్యభామను ఒంటరిగా సవతి కొడుకులతో మాట్లాడటం చేయవద్దని హెచ్చరించింది. సాంబుని గురించి మత్స్యపురాణం చెప్పిన సంగతి మహాభారతం రుజువు చేస్తున్నది. సాంబుడు ఒక్కడే కాదు అలా చేసింది. అతని సోదరుడు ప్రద్యుమ్నుడు కూడా శంబరుని భార్య తన పెంపుడు తల్లి అయిన మాయావతిని పెళ్లి చేసుకున్నాడు. కృష్ణుని మరణానికి పూర్వం ఆర్య సమాజంలో నైతిక విలువలు ఇలా ఉండేవి. ఇలాంటి నైతిక విలువలు కలిగిన ద్వాపర యుగంలో ధర్మం మూడు పాదాలపైన నిలబడింది అని వైదిక బ్రాహ్మణుల నమ్మకం. మానవ ప్రయత్నాలకు ఎలాంటి ఫలితాలు దక్కని యుగంగా కలియుగం పేరుపడింది. ఎందుకు? ఎందుకంటే శూద్ర రాజులను భయపెట్టించి వారి పాలనపై ప్రజలకు నమ్మకం లేకుండా చెయ్యటమే వారి ముఖ్య ఉద్దేశం. ఆది నుంచి నేటి వరకు ఈ బ్రాహ్మణులు తినే తిండి, కట్టే బట్ట, ఉండే ఇళ్ళు ఇవి అన్నీ వారికి కల్పించింది శూద్రరాజులే. కనీసం ఆ విశ్వాసమైనా ఉందా ఈ బ్రాహ్మణులకు? ఈ బ్రాహ్మణుల కట్టుకథలకు ఇకనైనా తెరవేసి చరిత్ర వైపు అడుగులు వేయండి. తరువాతి తరాలను మూఢనమ్మకాల నుంచి, బ్రాహ్మణుల అర్థం లేని సిద్ధాంతాల నుంచి దూరం చేయండి.